ఇక నెక్స్ట్ ప్రోమోలో అవని శ్రీకర్ ఇద్దరు కూడా అమ్మవారి దగ్గర కూర్చొని వ్రతం చేస్తూ ఉంటారు. అమ్మవారి దగ్గర పెట్టిన ఆ లెటర్ ని పదే పదే చూపిస్తూ ఉంటారు. ఇక వ్రతం పూర్తవడం పంతులు అమ్మవారికి హారతిస్తూ ఉండగా అందరూ కూడా చాలా భక్తిగా దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అంతలో ప్రభావతి పక్కకు వెళ్లి సత్యకి ఫోన్ చేసి, సత్య, ఒక ఆవిడ నాకు గుళ్ళో పరిచయం అయింది, తన ఇంటికి వ్రతానికి రమ్మని పిలిచింది అని నిన్న నీకు చెప్పాను కదా, నేను వచ్చింది ఎవరింటికో తెలుసా, అవని వాళ్ళ ఇంటికి అని ప్రభావతి సత్యకి ఫోన్ లో చెప్తూ ఉండగా అంతలో వేదవతి అటుగా వెళ్తూ ఆ మాట విని అక్కడే ఉండి వింటూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక సత్య కూడా ఆ మాట విని షాక్ అవుతూ ఉంటాడు. అంతలో ప్రభావతి వేదవతి అనే ఆవిడ ఎవరో కాదు, అవని వాళ్ళ అత్తయ్య అని ప్రభావతి చెప్పడంతో, ఇంతకు ముందు ఓసారి అవని రోడ్లో కలిసినప్పుడు నోరు జారబోయావు, ఇప్పుడు కూడా అక్కడ పొరపాటు అలాంటి పని చేయకు అని సత్య హెచ్చరిస్తూ ఉంటాడు. నువ్వు ప్రేమించింది ఈ అవనినే అని నేను చెప్పలేదు, ఆ అవని వేరు ఈ అవని వేరు అని ఆవిడ దగ్గర అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని ప్రభావతి సత్యకి ఫోన్ లో చెప్తూ ఉండగా ఆ మాట విన్న వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి వేదవతి ఏం చేయబోతుంది? ప్రభావతిని అందరి ముందుకి లాక్కొని వెళ్ళి అవని సత్యాల గురించి తను మనసులో అనుకున్న అనుమానం గురించి బయట పెడుతుందా, లేక నిహారికనే అమ్మవారి దగ్గర పెట్టిన లెటర్ తీసి చదివి రచ్చ చేయబోతుందా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో చూద్దాం ఫ్రెండ్స్.